ఈ వాస్తు నియమాలు పాటిస్తే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీ ఇంట్లో కొన్ని వాస్తు నియమాలు పాటించకపోతే అనేక ఇబ్బందులు వస్తాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. మీ ఇంటికి వాస్తు పాటిస్తేనే మీ ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. వ్యక్తిగత జీవితంలో కూడా మంచి శ్రేయస్సు ఉంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇల్లును ఎలా ఉంచుకోవాలి, ఏ దిక్కులో ఏముంచితే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంట్లో ఉన్న టీవీని ఉత్తర దిశలో కానీ తూర్పు దిశలో కానీ పెట్టుకోవాలి. మీ ఇంట్లో బరువైన వస్తువులను పెట్టాలనుకుంటే ఖచ్చితంగా నైరుతి దిశలోనే పెట్టాలి. అప్పుడే మీ ఇంటికి కలిసొస్తుంది. ఇంటి ఈశాన్యంలో మాత్రం బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. మీ ఇల్లు చిన్నదైనా సరే మీ ఇంటి ముందున తులసి మొక్క, దానిమ్మ, జామ చెట్టు, ఉసిరి వంటి చెట్లలో ఏదో ఒక మొక్కను మీ ఇంటి ముందు పెంచుకోండి. ఈ మొక్కలు ఇంటి ముందు ఉంటే మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఒక గాజు గిన్నెలో ఎర్ర గులాబీ రేకులు వేసి అందులో కొద్దిగా నీరు పోసి మీ ఇంట్లో ఉన్న తూర్పు దిశలో పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంటి సంపద బాగా పెరిగిపోతుంది. మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. అలాగే మీ పూజ గదిలో ఉన్న తూర్పు గోడకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టండి. ఇలా చేస్తే మీరు చేసిన పూజలకు 1000 రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. మీ వంట గదిలో మాత్రం పూజగది ఉండకూడదు. వంట గదిలో పూజలు చేయడం మంచిది కాదు. మీరు ఉంటున్న ఇంటి దగ్గర విద్యుత్ స్తంభం ఉండకూడదు. ఇది మీ ఇంట్లో కష్టాలను తీసుకువస్తుంది. మీ ఇంట్లో ఎప్పుడూ నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే మీ ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా ఆ ఇంటిని మాత్రం ఎంచుకోవద్దు. మసీదు, దేవాలయాల దగ్గర్లో ఉన్న ఇళ్లను మాత్రం అసలే తీసుకోవద్దు. అలాగే మీరు ఉంటున్న ఇంటికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం మీ బాత్రూంలో ఉన్న బకెట్లో ఎప్పుడూ సగం నీళ్లతో ఉండకూడదు. బకెట్లో నిండుగా నీళ్లు ఉండాలి. బకెట్ ఖాళీగా ఉంటే బోర్లించి పెట్టండి. లేకపోతే మీ ఇంట్లో డబ్బు కష్టాలే. ఈశాన్య దిశలో బాత్రూం ఉండకూడదు. ఈశాన్య దిక్కున బాత్రూం ఉంటే మీ ఇంటికి ఎన్నో ఇబ్బందులు వెంటాడుతాయి. ఈశాన్య దిశలోనే పూజగది ఉండాలి. దక్షిణ దిశగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పూజగది ఉండకూడదు. మీ పూజ గదిలో ఉన్న దేవుని ఫోటోలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. మీ పూజగది ఎట్టి పరిస్థితుల్లోనూ పాలరాతితో ఉండకూడదు. మీరు చేసే పూజలకి మంచి ఫలితం పొందాలంటే చెక్కతో చేసిన పూజగదినే నిర్మించుకోవాలి. మీ ఇంటి తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే చాలా మంచిది. దీనివల్ల మీ సంపద బాగా పెరుగుతుంది. ఇంట్లో మీరు నిద్రించేటప్పుడు మీ తల దక్షిణం వైపు, మీ పాదాలు ఉత్తరం వైపు ఉండాలి.
కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉత్తరం వైపు తలపెట్టి పడుకోకండి. చీపురును ఎట్టి పరిస్థితుల్లో కూడా వంటగదిలో పెట్టకూడదు. వంటగదిలో చీపురు పెట్టడం వల్ల మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు వస్తాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తలెత్తుతాయి. అలాగే చాలా మంది వంటగదిలో ఉన్న డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పేరుస్తుంటారు. అయితే ఇలా చేయడం వల్ల మీ ఇంటికి వాస్తు దోషాలు తలెత్తుతాయి. మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవాలంటే మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ధనరేఖ మెరుగుపడి మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే రోజూ స్నానం చేసిన తర్వాత మీ ఇంటి ఈశాన్య మూలలో కొన్ని పసుపు నీళ్లను చల్లండి. ప్రతిరోజూ ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్స్, చెప్పులు వంటి వాటిని మెట్ల కింద పెట్టుకోకూడదు. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు ఆహారం తినేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని భోజనం చేయండి. అలాగే మీ పూజ గదిలో తప్పనిసరిగా శంఖం ఉండేలా చూసుకోండి. శంఖం ఉన్న ఇళ్లలో వాస్తు దోషాలు ఉండవు. ఇంట్లో శంఖం ఉంటే డబ్బు సమస్యలు ఉండవు. లక్ష్మీదేవికి శంఖం అంటే చాలా ఇష్టమట. కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడూ మంచి జరగాలంటే పూజ గదిలో తప్పనిసరిగా శంఖం పెట్టుకోండి. వాస్తు ప్రకారం సూర్యాస్తమయం తర్వాత మీ ఇంటిని ఊడవకూడదు. సూర్యాస్తమయంలో లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీ ఇంటిని చీపురుతో ఊడిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించదు. వాస్తు ప్రకారం మీరు పడుకునే గదిలో చనిపోయిన వారి ఫోటోలు పెట్టకూడదు. దీనివల్ల భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు పెరుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.